బయట క్రిస్పీగా లోపల స్వీట్గా ఉండే ఈ poornam boorelu స్వీట్ మాత్రమే కాదు, ఎన్నో జ్ఞాపకాలతో నిండిన పండగ స్పెషల్. ఈ టిప్స్ పాటిస్తే మీరు కూడా సూపర్ యమ్మీగా చేయొచ్చు. గంట పాటు నానబెట్టుకున్న కప్పు శనగపప్పుని కుక్కర్లోకి వేసుకుని కప్పున్నర దాకా కూడా నీళ్లు పోసుకుని 2-3 విజిల్స్ వస్తే గనక ఇలా మెత్తగా ఉడుకుతుంది. నీళ్ళన్నీ కూడా స్ట్రైన్ చేసుకుని ఆ తర్వాత మళ్ళీ కుక్కర్లోకి వేసుకుని మెత్తగా మెదుపుకుని కప్పు పావు దాకా కూడా బెల్లాన్ని వేసుకుని మళ్ళీ పక్కకు పెట్టుకున్న నీళ్ళన్నీ కూడా వేసేసుకోండి. ఈ నీళ్లు చాలా మంది తీసేస్తారు, వీటిలో చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి అస్సలు తీయకుండా గ్యాస్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోండి. మధ్యలో ఒక 2 టీ స్పూన్ల దాకా కూడా నెయ్యి వేసుకుని ఇలా ఉండ చేస్తే ఉండ అవుతే కనుక స్టవ్ని కట్టేసుకుని పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి వేసుకుని పక్కకు పెట్టుకుని చల్లార పెట్టుకోండి. చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కూడా కలుపుకొని ఇలా ఉండల్లాగా తయారు చేసుకుని పక్కకు పెట్టుకోండి. రాత్రంతా కానీ 4-5 గంటలు నానబెట్టుకున్న కప్పు మినపప్పు, 2 కప్పుల దాకా కూడా బియ్యాన్ని గ్రైండర్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అదే మిక్సీలో అయితే కప్పున్నర బియ్యం అయితే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని తగినంత ఉప్పు అలానే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. మనం ఫింగర్ ఈ పిండిలోకి కనుక లోపల పెడితే ఈ విధంగా అంటుకుంటే ఎంతైతే అంటుకుందో బూరెలు కూడా అలాగే అంటుకుంటుంది. ఇలా పునుకులు వేయడానికి వీలుగా ఉంటే కనుక పిండి పర్ఫెక్ట్ అయినట్టు, ఇలా నీళ్ళల్లో వేస్తే కనుక తేలితే పిండి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. పూర్ణం ఉండని తీసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్లోకి వేసుకుని చూపిస్తున్న విధంగా కోట్ చేసుకుని 2 వేడిలోంచి తీసుకుని ఆయిల్లోకి వేసుకోండి. అన్ని వైపులా కూడా బాగా వేయించుకోండి. ఏవైనా 2 ఇలా అతికిపోతే కనుక ఆయిల్లో ఉండగా విడదీయొద్దు, అలా విడదీస్తే పూర్ణం బయటికి వచ్చేస్తుంది. బూరికి చిన్న చిల్లు పెట్టుకుని లోపల కనుక నెయ్యి వేసుకుని తింటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.